హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు టమాటో బెండకాయ పచ్చడిని కొంచెం వెరైటీగా చేసి చూపించబోతున్నాను. ఈ పచ్చడి రైస్లోకి నెయ్యి వేసుకుని తింటే చాలా చాలా బాగుంటుంది. ముందుగా ఈ పచ్చడికి నేను ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిశనగపప్పు, ధనియాలు, పొట్టు మినపప్పు వేసుకొని కొంచెంసేపు ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీరా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎండుమిరపకాయలు తుంచుకొని వేసుకొని వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఎండుమిరపకాయలు తుంచుకొని వేసుకుంటే దాంట్లో ఉన్న సీడ్స్ కూడా బాగా ఫ్రై అవుతాయి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత 1 టీ స్పూను నువ్వులు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకొని, వేయించిన పల్లీలు కూడా వేసుకొని వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకుని, ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ కట్టేసి సపరేట్ మిక్సీ జార్లో తీసుకుని కల్లుప్పు వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత నానబెట్టుకున్న చింతపండు కూడా వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత బెండకాయలని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకుని ఆయిల్లో లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఫ్రై అయిన తర్వాత సెపరేట్ బౌల్లో తీసేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఈ టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. నేను ఒక 3 టమాటాలు తీసుకున్నాను. టమాటాలు వేసుకొని దాంట్లో పచ్చిమిర్చి కూడా ఒక 3 వేస్తున్నాను. వీటన్నిటిని బాగా మగ్గించుకోవాలి. మూత పెట్టేసుకుని మగ్గించుకోవాలి. బాగా మగ్గిన తర్వాత ఈ టమాటాలను కూడా మిక్సీ జార్లో వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఫ్రై చేసుకున్న బెండకాయ ముక్కలు కూడా వేసుకొని, ఈ బెండకాయ ముక్కలు ఎక్కువసేపు గ్రైండ్ చేయకూడదు. జస్ట్ ఒక పల్స్ మోడ్లో జస్ట్ ఒక 1 సెకండ్ 2 సెకండ్స్ అంతే, అంతకంటే ఎక్కువసేపు గ్రైండ్ చేయకూడదు. మనకి బెండకాయ ముక్కలు అక్కడక్కడ కనిపిస్తూ ఉంటే బాగుంటుంది. లాస్ట్లో సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ వేసుకుంటే.